బెల్లం తాలూకులు చేసేద్దాం వచ్చేయండి. ముందు వాటర్ని బాగా వేడి చేసుకొని ఆ వేడి చేసిన వాటర్లో వరిపిండిని మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఇంకొకసారి ఉడకబెట్టాలండి. ఆ వాటర్కి ఎంతైతే వరిపిండి పడుతుందో మీరు చూసుకొని దాన్ని దానికి తగినంతగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మనం స్టవ్ మీద పెడితే కొంచెం ఉడుకుతుందండి. దాన్ని ఉక్కు అంటారంట, నాకు కూడా అయితే తెలీదు. చూడండి, మా మమ్మీ మిక్స్ చేస్తున్నారు. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఉడకబెట్టుకుందాం మనం. అదిగో చూడండి, ఉడకబెట్టేసాము. ఈ లోపల మా మమ్మీ ఆ ఉడికిన పిండిని బెల్లం తాలూకుల్లా తయారు చేయడానికి రెడీ చేస్తున్నారు. నేనేమో బెల్లాన్ని స్టవ్ మీద పెట్టాను అనమాట. ఈ లోపల అది చల్లారిన దాన్ని బెల్లం తాలూకుల కింద చేత్తోనే చేసేస్తారు. దానికోసం కట్ చేయడానికి నైఫ్లు అటువంటి ఏమీ వాడరండి. చూడండి, అలా ఒకదాన్ని 4, 5 కింద కట్ చేశారు. మొత్తం ఇన్ని అయినాయండి. ఈ అయిన తర్వాత నేను బెల్లం స్టవ్ మీద పెట్టాను కదా, దాన్నేమో ఏమైనా డస్ట్ ఉందేమో అని చెప్పి వడగట్టిన తర్వాత ఆ బెల్లంలో మనం ఇప్పుడు తయారు చేసినవన్నీ వేసేయడం అండి. ఇంకోండి మా అమ్మగారు వేస్తున్నారు చూడండి, మొత్తం వేసేయాలి. వేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ తర్వాత మా అమ్మగారు యాలకుల పొడి వేశారు, కానీ నేను అది వీడియో తీయలేదు. తర్వాత లాస్ట్ని కొబ్బరి వేసుకోవడమేనండి. కొబ్బరి వేసుకుంటే ఇంకా బెల్లం తాలూకులు రెడీ అయిపోతాయి. Thank you for watching. Please do subscribe Village Girls Talks.